కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
మొన్నటి వరకు తెలంగాణ ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహించిన వీసీ సజ్జనార్ ప్రస్తుతం హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో సూపర్ పోలీస్గా పేరు తెచ్చుకున్నారు. 1996 బ్యాచ్కు చెందిన ఆయన తెలంగాణలోని సైబరాబాద్, హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా పనిచేశారు. వరంగల్ ఎస్పీగా ఉన్న సమయంలో సజ్జనార్ నేతృత్వంలో యాసిడ్ దాడి చేసిన ముగ్గురు నిందితులను ఎన్కౌంటర్లో చంపేశారు. అదే ఆయనకు ఎన్కౌంటర్ స్పెషలిస్టుగా పేరు తెచ్చింది. సైబరాబాద్ కమిషనర్గా ఉన్న సమయంలో వెటర్నరీ డాక్టర్ దిశ అత్యాచార ఘటనలో నేరం ఆరోపించబడ్డ నలుగురిని ఎన్కౌంటర్ చేసిన విషయం కూడా తెలిసిందే. నగరంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పించే రౌడీ షీటర్లపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ వ్యాప్తంగా భారీగా ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు జరిగాయి. 6 సీనియర్ ఐఏఎస్ అధికారులు, 23 మంది ఐపీఎస్ ఆఫీసర్లను బదిలీ చేస్తూ ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. హైదరాబాద్ కొత్త పోలీస్ కమిషనర్ వీసీ సజ్జనార్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నగరంలో శాంతి భద్రతల నిర్వహణకు గట్టిగా కృషి చేస్తామని ప్రకటించారు. ముఖ్యంగా రౌడీ షీటర్ల అరాచకాలపైన ఉక్కుపాదం మోపుతామని, వారు ఎవరైనా గీత దాటితే వారిపై పీడీ యాక్టులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. నగర ప్రజలకు భద్రత కల్పించేందుకు పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తామని తెలిపారు. సోషల్ మీడియా విషయంలో కూడా సజ్జనార్ హెచ్చరికలు జారీ చేశారు. సోషల్ మీడియాలో నేరాలు ప్రేరేపించే విధంగా పోస్టులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. సామాన్యులే కాదు, సెలబ్రిటీలు, రాజకీయ నేతలు, వారి అనుచరులు ఎవరైనా సరే ఇలాంటి నేరాలకు పాల్పడితే వదిలే ప్రసక్తే లేదు. ఎక్కడో ఏదో జరిగిందని ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే సంఘటనలు పోస్టులు పెడితే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ముందు ఇలాంటి వాటికి గుడ్ బై చెప్పాలని వార్నింగ్ ఇచ్చారు. ట్రాఫిక్ నియంత్రణ పైన మాట్లాడుతూ హైదరాబాద్లో గత కొంతకాలంగా ట్రాఫిక్ సమస్యలు పెరిగిపోతున్నాయి. వాటిని తగ్గించేందుకు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తాం. ఫ్రీ ఫ్లో కోసం అన్ని ప్రయత్నాలు చేస్తామని అన్నారు. ప్రజలు ప్రశాంతంగా ఉండడానికి శాయశక్తులా ప్రయత్నిస్తానని అన్నారు సజ్జనార్.